పుంగనూరులో విద్యుత్ శాఖ ద్వారా 14.50 కోట్లతో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభోత్సవం చేశారు రాష్ట్ర విద్యుత్, అటవీ, పర్యావరణ శాస్త్ర సాంకేతిక, భూగర్భ గనుల శాఖ మంత్రి. పుంగనూరు పట్టణంలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ వద్ద 5.90 కోట్లతో 1 మెగావాట్ సామర్థ్యం గల సోలార్ పవర్ ప్లాంట్ కు మంత్రిచే ప్రారంభోత్సవం. పుంగనూరు: రాష్ట్రంలో విద్యుత్ శాఖలో పలు సంస్కరణలను రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్నారని రాష్ట్ర విద్యుత్, అటవీ, పర్యావరణ శాస్త్ర సాంకేతిక, భూగర్భ గనుల శాఖ మంత్రి డాక్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. గురువారం పుంగనూరులో విద్యుత్ శాఖ ద్వారా 14.5 కోట్లతో 33/11 కేవీ సబ్ స్టేషన్లు, సోలార్ పవర్ ప్లాంట్ వంటి పలు అభివృద్ధి కార్యక్రమాలను రాష్ట్ర విద్యుత్, అటవీ, పర్యావరణ శాస్త్ర సాంకేతిక, భూగర్భ గనుల శాఖ మంత్రి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి గారి వెంట చిత్తూరు ఎంపీ ఎన్ రెడ్డప్ప, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అన్న, జరిగితేనే మీరు, లేదంటే సారే కనిపించారు. మీరు అడ్డం, మీరు జరగాలి సార్. అన్నా.
ప్రజాయే తదా లోకావ్యకల్పయన్. ప్రజాపతీంద్రభద్మః వామదేవాయ నమో జ్యేష్ఠ.
నాకు జరగ, నాకు జరగ. అన్నా, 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 జయనా. Sir, sir.
రాష్ట్ర నెట్ క్యాప్ కార్పొరేషన్ ద్వారా మన మున్సిపాలిటీకి 1 మెగావాట్ సోలార్ పవర్ ప్లాంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి దాదాపు 6 కోట్ల దాకా ఖర్చు అయింది. చాలా తొందరగా దీన్ని పూర్తి చేశారు. 1 మెగావాట్ దీని కెపాసిటీ. ఈ లెక్కలో ప్రతి సంవత్సరము కూడా 1,20,00,000 మున్సిపాలిటీకి ఈ ఎనర్జీ దీని మీద సేవింగ్స్ వస్తుంది. మరి ఇది ఒక మా జిఎం గారు చెప్తా ఉన్నారు, రామరెడ్డి గారు, ఇది రాష్ట్రంలోనే మోడల్ ప్రాజెక్టుగా చేశాము. మిగతా మున్సిపాలిటీస్ అన్నిటికి కూడా ఇలాంటి ప్రపోజల్స్ తీసుకొస్తామని చెప్పి. మంచిదే, ఎనర్జీ సేవింగ్స్ కింద మనం ఎంతైనా కూడా ఖర్చు చేయొచ్చు. అదే కాకుండా దీర్ఘకాలికంగా మనకు ప్రతి సంవత్సరం కూడా 1,20,00,000 మిగులుతా ఉందంటే ఇది ఒక దాదాపు 25-30 సంవత్సరాలు ఈ ప్లాంట్ పనిచేస్తుంది. ఈ 30 సంవత్సరాల్లో కూడా దాదాపు 30 కోట్లు, 36 కోట్లు, 37 కోట్లు మనం సేవ్ చేస్తాం. మరి ఇలాంటి ప్రయోగం అన్ని మున్సిపాలిటీస్లో కూడా జరిగితే బాగుంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.